ఈ రోజు దేశంలో ఉన్న పరిస్థితిని బట్టి చూస్తుంటే వచ్చిన వాళ్ళంతా మీరు ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి వచ్చారు కాబట్టి మీకు ప్రతి ఒక్కటి దేశం గురించి తెలుసు కాబట్టి ముందుకు వచ్చారు. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో నడిచే పరిస్థితి చూస్తుంటే ఏ జవాన్ చూసినా కానీ వాళ్ళ యొక్క ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు సింధూర్ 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 అని సింధూర్ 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 అని చెప్పేసి ఒకే సింధూర్ని పట్టుకొని చూస్తున్నారు. ఈ రోజు మన భారతదేశంలో నడిచే పరిస్థితి చూస్తుంటే మనం మీరు మాకంటే మేము డ్యూటీ చేసిన వాళ్ళకంటే మీరు ఎక్కువ చదివి ఉన్నారు. కానీ గ్రౌండ్లో ఉండి అక్కడ ఈ రోజు నైట్ మనం ఈ విధంగా బయట ప్రజల్లో తిరుగుతున్నాం, హ్యాపీగా తిరుగుతున్నాం, ప్రతి ఒక్కటి అండదండలు తిరుగుతున్నాం అంటే అక్కడ ఒక మన murali nayak లాంటి దేశ పౌరులు, దేశ సైనికులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి murali nayak లాంటి వారికి ఇంత ఇన్ని వేల జనాలు తయారు కావాలని చెప్పేసి పాకిస్తాన్ కి సరి అయిన బుద్ధి చెప్పిన మన వీర జవాన్లకు జోహార్లు జోహార్లు చెప్పేసి ఎప్పటికి వచ్చే రోజులలో ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి మనం మన ఏరియా నుండి వచ్చిన మీ ఉపాధ్యాయులందరికీ మా తరపున, మా జవాన్ల తరపున, మా ఆర్మీ జవాన్ల తరపున ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతున్నాం.
భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే. హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ పాకిస్తాన్.
అందరికి తెలిసిందే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మన ఇండియాలో సిచ్యువేషన్ పాకిస్తాన్ ప్రతి యాంగిల్ నుండి ఇండియాని ఎలా అటాక్ చేయాలి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి పెట్టే ఇబ్బందులు ఇవన్నీ మనకు మన కళ్ళ ముందు కనబడుతూనే ఉన్నాయి. కానీ ఈ మనకు ఇచ్చిన జవాన్లకు ఇచ్చిన సాక్రిఫైస్ మనం మర్చలేము, మర్చిపోలేము. వాళ్ళ కోసం మనం సపోర్ట్ ఉండాలి. ఈ మధ్య మనకు టెక్నాలజీ పరంగా చాలా స్పామ్ మెసేజ్లు అవి ఇవి వస్తూ ఉంటాయి. దీన్ని బట్టి దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన సపోర్ట్ పక్కా ఉండాలి, మనం మోటివేట్ చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే సాక్రిఫైస్ చేయారో అందరు జవాన్లకి మన తరపు నుండి జై హింద్, జై భారత్.
జై భారత్.
రాము గారు, రాము గారు, చిరంజీవి గారు, చిరంజీవి గారు,
చిరంజీవి గారు,
ఆర్మీని చేసి వచ్చేసి
చిరంజీవి గారు మీరు మాట్లాడండి.
రెండు రెండు నిమిషాలే మాట్లాడేస్తారు. సార్ ఎంఈఓ గారు రావాలి.
ముఖ్యంగా ముఖ్యంగా అందరూ ఇంత అంటే ఒక మెసేజ్ మీద అందరం గ్యాదర్ అయ్యి ఈ చిన్న మనకి ఏంటంటే మన మన సైడ్ నుంచి, మన ఇండియా నుంచి ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్న మన వీర జవాన్లకి సంఘీభావంగా గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
అన్నా వీళ్ళేనా? అయిపోయిందా? వీడియో కూడా తీసిన గ్రూప్లో పెడతా.
నేను చెప్పదలసింది ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్లో మనం ప్రతి ఒక్కరము యాజ్ ఏ మనం హిందూ, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అనేసి ఇది కాకుండా మన అందరం ఏకతాటిగా మన ఇండియా గురించి పోరాడి ప్రతి మనం ప్రతి ఒక్క పాయింట్లో మనం అందరం ఏకతాటిగా మన ఇండియా ఇండియా వైపు ఎవరు కన్నెత్తి చూసినా కానీ, కన్నెర్ర చేసినా కానీ, వాళ్ళు మన వీర జవాన్లు మన వరకు రాకుండా మనం స్వేచ్ఛగా మనం ఏ టైంలోనైనా ఎట్లా ప్రశాంతంగా ఏసీలు వేసుకొని మనం పడుకుంటున్నా కానీ వాళ్ళు నిద్ర నిద్రాహారాలు లేకుండా అక్కడ బార్డర్లలో చాలా మంది వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని, వాస్తవంగా మన మురళీ నాయక్ అనేసి కొంతమంది ప్రా నేమ్సే మనకు తెలుసు. చాలా మంది వీర జవాన్లను మనం పోగొట్టుకున్నాము. చాలా వరకు మనకి ఇంకా రాలేదు అప్డేట్స్, హండ్రెడ్ పర్సెంట్ ముందు ముందు వస్తాయి. వాళ్ళందరికీ జోహార్లు, జోహార్ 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 జోహార్.
అమర జవాన్లకు జోహార్.
భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా అందరికీ తెలుసు. కుల మత రహితంగా అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ ఐక్యతంగా ఉండాం. పరాయి దేశముడు మన దేశంకి చూడాలంటే భయంగా ఉండాలి. మనం అక్కడ జవాన్లకి మీ వెనక మేము ఉండము అనే ఒక ధైర్యం కల్పించాలి. ఇది ఇలాంటి ఇంకా సంఘటనలు, ఇలాంటిది బాధాకరమైన సిచ్యువేషన్లు ఒక జవాన్ మనం కోల్పోయాము. ఇటువంటి సిచ్యువేషన్ లేకుండా మనం పోరాడి మన యొక్క శ్వాసం ఇప్పుడు
चोर है तो कौन है? चोर है तो कौन है? भारत माता की, भारत माता की।
కూడా చెప్పేసి.
ముందుగాను భారతదేశంలో పోరాడి అమరులైన సైనికులందరికీ మనందరి తరపున నివాళులర్పిస్తూ, పేపర్లో చదువుతున్న చాలా బాధాకరమైన విషయాలు. మిలిటరీ వాళ్ళు మనం హాయిగా పడుకుంటుంటాం కానీ వాళ్ళు ఇంటికాడ వచ్చి జస్ట్ వన్ అవర్లో ఇంటికి వెళ్ళారు, ఫోన్ కాల్తో వెళ్ళిపోయారు డ్యూటీ కోసం. మనకు ఏమైనా డ్యూటీ ఇస్తే మన గంట పని చేయమని రారు, సమాజం కోసం పని కోసం రారు. కానీ మన కోసం వాళ్ళు మిలిటరీ వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకు మనం నివాళులర్పించాలి. ఈ కార్యక్రమానికి నాకు కొంతమంది సలహాలు సెలవిచ్చారు. ఒక మెసేజ్తో ఇంతమంది వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి ఆర్థికంగా మన సహాయం చేసిన రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు మరింత చేసుకోవాలని మా కాలేజీ తరపున అందరికీ అవుట్ ఆఫ్ thanks తెలుసు. ధన్యవాదాలు.
ఏదైనా.